నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. బిజెపి రాష్ట్ర నాయకత్వం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కోబోతుందా అంటే ఎస్ అనే సమాధానం వస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎలక్షన్స్లో బిజెపి భారత భారత రాష్ట్ర సమితి మధ్య కొంత అవగాహన ఒప్పందం ఉండే అవకాశం ఉంది అనే వార్తలు వెలువడుతున్నాయి. రాష్ట్ర నాయకత్వం దీన్ని పదే పదే ఖండించినప్పటికీ అనుమానాలు అయితే పూర్తిగా తొలగిపోలేదు. ఎందుకు అంటే బిజెపి బీఆర్ఎస్ మధ్య ఉమ్మడి ప్రాధా ప్రాధాన్యత అంశం ఏమిటి అంటే కాంగ్రెస్ని నిలువరించడం. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావాలి అంటే సర్వే రిపోర్ట్స్ ఏవి ఎన్ని చెప్పినా ఫిజికల్గా కాంగ్రెస్ని వారి నిరోధించడం, నిలువరించడం మాత్రమే బీజేపీకి తప్పనిసరి. అట్లాగే అట్లాగే భారత రాష్ట్ర సమితికి వచ్చేసరికి ఆల్రెడీ ప అధికారం కోల్పోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా దుందుడుగా ఉన్నాడు. ఆయన్ని నిలువరించాలి అంటే లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి మెజారిటీ సీట్లు రాకుండా చూడాల్సిన అవసరం భారత రాష్ట్ర సమితికి ఉంది. ఈ రెండు ఈ రెండు పార్టీలకి ఉన్న ఉమ్మడి ప్రయోజనం కాంగ్రెస్ నిలువరించడం. అయితే రాష్ట్ర నాయకత్వం చాలా సందర్భాల్లో లేదు, భారత రాష్ట్ర సమితితో పొత్తు ఉండదు అని చాలా క్లారిటీతో చెప్తే వాళ్ళు మా కాళ్ళు పట్టుకుని మేము వాళ్ళు ఇచ్చేయమని చెప్తుంది. కానీ ఉన్న సందేహాలు అయితే ఉన్నాయి. ఎందుకు అంటే ఈ సందేహాలు ఎప్పటి నుంచి ఉన్నాయి అంటే వాస్తవానికి అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు నుంచి ఇటువంటి సందేహాలు ఉన్నాయి. కిషన్ రెడ్డిని రాష్ట్ర అధ్యక్షునిగా నియమించిన వెంటనే వచ్చిన ఒక ప్రచారం ఏమిటంటే కేసీఆర్ ప్రాపకం మేరకే ఇది జరిగింది, బండి సంజయ్ని అందుకే తీశారని ప్రాపకం ప్రచారం జరిగింది. రైట్, అది ఎంతవరకు నిజము ఎంతవరకు అబద్ధము అనేది తీసేస్తే ఖచ్చితంగా ఆ ప్రచారాన్ని చాలా ఎక్కువ మంది నమ్మారు. ఇప్పుడు కూడా ఏమిటి అంటే కవితని అరెస్ట్ చేస్తారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి, కానీ కవితని ఇప్పటివరకు అరెస్ట్ చేయలేదు. అప్పుడు కూడా కవితను అరెస్ట్ చేయకపోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఎన్నికలనే ఇది వచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే ఈ రెండు పార్టీలు ప్రత్యక్షంగా కాకపోయినా లోపాయకారిగా ఒక ఒప్పందాన్ని కుదుర్చుకునే అవకాశం ఉంది అనేది వినపడుతుంది. లోపాయకారి ఒప్పందం అంటే సహజంగానే అన్ని రాజకీయ పార్టీల్లోనూ ఏం జరుగుతుంది అంటే రెండు పార్టీలు ఒక పార్టీ బలంగా ఉన్న చోట రెండో పార్టీ బలహీన అభ్యర్థుల్ని, రెండో పార్టీ బలంగా ఉన్న చోట మొదటి పార్టీ బలహీన అభ్యర్థుల్ని పడిపోతుంది. ఇది చాలా సహజంగా వివిధ రాజకీయ పార్టీలు ఎన్నికల టైంలో చేసే ఒక ఒప్పందం, అంటే పనికి పైకి కనిపించిన ఒక ఒప్పందం అట్లాగే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే జరగచ్చు అనేది ఒకటి. అది కాదు, లేదు మేము చాలా ఫామ్గా ఉన్నాము అని కనుక బీజేపీ చెప్పదలిస్తే ఏమిటంటే ఈడీ కేసులో ఇప్పటికే అనుమానితురాలుగా ఉన్న కవితని అరెస్ట్ చేయక తప్పనిసరి పరిస్థితి. అప్పుడు మాత్రమే బీజేపీకి కొంత ఫేస్ సేవింగ్ ఉంటుంది. లేకపోతే భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉండగా ఆ పార్టీ మీద తీవ్రమైన పోరాటం జరిపిన బండి సంజయ్ అప్పట్లో పార్టీ అధ్యక్షుడు. అట్లాగే భారత రాష్ట్ర సమితి వెళ్ళగొడితే బయటకు వచ్చేసి, అంటే ఆ పార్టీలో ఎమ్మెల్యేగా బయటకు వచ్చేసి రాజీనామా చేసి బీజేపీ క్యాండిడేట్గా ఎన్నికైన ఈటల రాజేందర్, అట్లాగే బై ఎలక్షన్స్లో పోటీ చేసి బీజేపీ క్యాండిడేట్గా గెలిచి దుబ్బాక నుంచి తర్వాత ఎన్నికల్లో ఓడిపోయిన రఘునందనరావు, వీళ్ళ ముగ్గురు కూడా ప్రత్యక్షంగా ఆ పార్టీతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఫైట్ చేసినారు. వీళ్ళకి కానీ అలాగే పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఉన్న డీకే అరుణ లాంటి వాళ్ళకి కానీ ఫేస్ సేవింగ్ ఏమి ఉండదు. ఇది కవితని కనుక అరెస్ట్ కాకపోతే, కవిత అరెస్ట్ అవ్వకమే లేదు, ఈడీ చేసుకుంటుంది, ఇది ఏదైనా బీజేపీ నాయకులు ఏం చెప్పినా బీజేపీ నాయకత్వం చెప్పినట్టే సెంట్రల్ ఏజెన్సీస్, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ నడుస్తుంటున్నాయి, నడుస్తాయి అనేది అందరూ నమ్ముతున్న విషయం. బీజేపీ వాళ్ళు ఎంత ఖండించినా ప్రజలు దాన్ని నమ్మడానికి రెడీగా లేరు. సో ఇప్పుడు అర్జెంటుగా బీజేపీ వాళ్ళు చేయాల్సింది ఏమిటంటే, ఒకటి వాళ్ళతో మాకు అవగాహన ఒప్పందం లేదు అనేది వాళ్ళ చర్యల ద్వారా నిరూపించాలి. వాళ్ళ చర్యల ద్వారా నిరూపించాలి అంటే ఒకటి ఖచ్చితంగా ఈ ఇది కాళేశ్వరం ఏటీఎం గుడ్డు గోదాం అన్నారు కదా, దాని మీదైనా అఫీషియల్గా చర్యలు తీసుకుని ముందుకెళ్ళాలి. లేదా ఎక్సైజ్ కేసులో అనుమానితురాలుగా లేదా తర్వాత ఇప్పుడు సిబిఐ నిందితురాలుగా చేర్చిన నిందితురాలుగా ఉన్న కవితను అరెస్ట్ అయినా చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యకపోతే బీజేపీకి ఫేస్ సేవింగ్ ఉండదు ఎలక్షన్స్లో. ఈ రెండిట్లో ఏది చేయకపోయినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఎక్కువగా దీన్ని వినియోగంలోకి తీసుకొచ్చి పొలిటికల్గా అడ్వాంటేజ్ తీసుకుంటాడు. రాష్ట్రంలో కాంగ్రెస్ మరింత బలపడితే దానివల్ల ఎక్కువ నష్టం జరిగేది భారత రాష్ట్ర సమితికి. ఎందుకంటే భారత రాష్ట్ర సమితి ఈ మాత్రం మనుగడ కూడా లేకుండా పోతుంది. The moment Congress wins majority seats in Lok Sabha elections in the state, there will be a flood of migrations from B R S to Congress. And at the same time Congress ఇక్కడ బలపడితే రేపటి రోజున అది బీజేపీకి ఇంకా ఎక్కువ ఇబ్బందికరం అవుతుంది. ఈ రెండింటి దృష్ట్యా ఈ రెండు పార్టీల మధ్య అవగాహన ఉంటుంది అనే అనుమానం చాలామందికి ఉంది. దీ ఇది కాదు అనుకుంటే కాదు అని నిరూపించేలా చర్యలు బీజేపీ చేపడితే మాత్రమే ప్రయోజనం ఉంటుంది, లేకపోతే ఉండదు. మీ అవధానం.